జగన్మోహన్ రెడ్డి గారు 14 నెలల పాటు 3648 కిలోమీటర్లు పాదయాత్ర చేశారు అధ్యక్ష. ఆయన పాదయాత్ర చేసినప్పుడు అధ్యక్ష, మా తెలుగుదేశం పార్టీ లెక్కల ప్రకారం 600 హామీలు ఇచ్చారు అధ్యక్ష. మీ కార్యకర్తలు వేసుకున్న పుస్తకం ప్రకారం 400 హామీలు ఉన్నాయి అధ్యక్ష. కావాలంటే మీకు కూడా ఒక కాపీ పంపిస్తా అధ్యక్ష. 400 హామీలు అధ్యక్ష. ఈ 400 హామీల్ని కన్వీనియంట్గా నవరత్నాలు అని చెప్పి మూసేశారు అధ్యక్ష. ఇప్పుడు ఆ నవరత్నాల పైన కూడా ప్రజలకి నవ సందేహాలు ఉన్నాయి అధ్యక్ష. అధ్యక్ష, ఈ బడ్జెట్ చూస్తే అధ్యక్ష కొయ్య గుర్రం బడ్జెట్ అనిపిస్తుంది అధ్యక్ష. మీరు గుర్రం పైన ఉన్నారు, బాగా వేగంగా వెళ్తుంది, ముందరికి వెనకాల కనుక్కోవచ్చు. కానీ ప్రజలు చూస్తే అది అక్కడనే తిరుగుతుంది అధ్యక్ష, ముందుకే వెనక్కి, ముందుకే వెనక్కి, ఎక్కడికి వెళ్ళట్లేదు అధ్యక్ష బడ్జెట్. 2014లో రాష్ట్ర విభజన జరిగినప్పుడు అధ్యక్ష 58% జనాభాకి 46% ఆదాయం ఇచ్చారు అధ్యక్ష. 2014లో చూస్తే రాష్ట్ర ఆదాయం 4.64 లక్షల కోట్ల అధ్యక్ష. అదే 2018కి వచ్చేగల 8.04 లక్షల కోట్ల ఆదాయం ఆంధ్ర రాష్ట్రంకి వచ్చింది అధ్యక్ష. ఈ 5 సంవత్సరాల అధ్యక్ష ఆంధ్ర రాష్ట్రం గ్రోత్ రేట్ 10.36% అధ్యక్ష. అదే భారతదేశం గ్రోత్ రేట్ చూస్తే 7.3%, తెలంగాణ 9.7% అధ్యక్ష. అధ్యక్ష, రాష్ట్ర విభజన జరిగినప్పుడు అధ్యక్ష ఆంధ్రుల తలసరి ఆదాయం భారతదేశ యావరేజ్తో పోల్స్తే కేవలం 8.4% ఎక్కువ ఉండేది అధ్యక్ష. ఇప్పుడు అది 25.9% కన్నా, యావరేజ్ కన్నా ఎక్కువ ఉంది అధ్యక్ష. కానీ బాధ ఏంటంటే అధ్యక్ష, ఫైనాన్స్ మంత్రి గారు ఇక్కడ లేరు. ఆయన గ్రోత్ రేట్ గురించి కూడా అనేక మార్లు మార్చారు అధ్యక్ష. వాళ్ళు వేసిన తెల్ల కాగితం, వైట్ పేపర్ ఇక్కడ ఉంది అధ్యక్ష, దాంట్లో ఉందంటారు, మళ్ళీ బడ్జెట్లో ఏమో సందేహాలు ఉందంటారు అధ్యక్ష. అప్పుల విషయం వచ్చేయాలి అధ్యక్ష, నిజంగానే వాళ్ళు ఇంకా తేల్చుకోలేకపోతున్నారు అధ్యక్ష. ఒక దగ్గర పేపర్ల అధ్యక్ష 3,62,000 కోట్ల అప్పు ఉందని తేల్చారు అధ్యక్ష. తర్వాత శాసనసభలో పార్థసారథి గారు ప్రశ్న అడిగితే 1 లక్ష కోట్లు అన్నారు అధ్యక్ష. తర్వాత తెల్ల కాగితాలేమో 2.61 లక్షల కోట్లని తేల్చి చెప్పారు. అంటే ఎది నిజమో ఇంకా దేవుడికే తెలియాలి అధ్యక్ష. ఇంకో పక్కన అధ్యక్ష, ప్రత్యేక హోదా అధ్యక్ష.
ఎన్నికల్లో ఏం చెప్పారు అధ్యక్ష? 25కి 25 ఎంపీలు గెలిపించండి, ఢిల్లీ మెడ వంచుతామని చెప్పారు అధ్యక్ష. 22 ఎంపీలు గెలిచారు. కేంద్రం మెడని వంచాల్సిన జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి ఎయిర్పోర్ట్లో ఏం చేశారు అధ్యక్ష? పాదాభివందనం చేశాడు అధ్యక్ష. ప్రధానమంత్రి గారికి, మోడీ గారికి ఆయన కాలు పట్టుకున్నారు అధ్యక్ష. అది మనం టీవీలో కూడా చూసాం అధ్యక్ష. పోరాడతాం, ఉద్యమిస్తామన్న వ్యక్తులు ఈరోజు ప్రయత్నిస్తూ ఉంటామంటారు అధ్యక్ష. ఎంత అన్యాయం చూడండి అధ్యక్ష. పోతూ ఉంటామంటారు అధ్యక్ష. ఎంత అన్యాయమో చూడండి. మాట తప్ప మడమ తిప్ప వాళ్ళు మాట తప్పుతున్నారు, మడమ తిప్పుతున్నారు ఈరోజు అధ్యక్ష. రైతు బడ్జెట్ గురించి యనమల గారు కూడా ఇప్పుడే పెద్దలు చెప్పారు అధ్యక్ష. బడ్జెట్లో మంత్రి గారు ఒక మాట అన్నారు అధ్యక్ష, ఎంత మంచి నేలైనా విత్తనం వేయకపోతే పంటలు పండవు అని చెప్పారు అధ్యక్ష. నిజమే అధ్యక్ష, ఆంధ్ర రాష్ట్రంలో చాలా మంచి నేల ఉంది, కానీ విత్తనాలు ఇచ్చే పరిస్థితిలో మటుకు ఈరోజు ఈ ప్రభుత్వం లేదు అధ్యక్ష. అధ్యక్ష చూడండి అధ్యక్ష, అనంతపూర్ జిల్లాలో రైతులు ఎలా క్యూలో నుంచుకోవాల్సి వస్తుందో ఒకసారి చూడండి అధ్యక్ష, మీరే చూడండి. ఇంకో పక్కన చూడండి అధ్యక్ష, మా అవ్వని చూడండి అధ్యక్ష. ఆశా వర్కర్ గురించి ఈరోజు ఇంత చర్చించామే, ఆమె వచ్చి నీళ్ళు ఇచ్చే పరిస్థితి అధ్యక్ష వీళ్ళు చేసింది. ఇంకో పక్కన అధ్యక్ష ఒక బండి వెళ్ళింది అధ్యక్ష. ఇది హిందూ పేపర్లో వచ్చింది అధ్యక్ష article, villagers confiscate truck carrying 30 quintals of groundnut అని. అంటే రైతులు బండ్లాపి విత్తనాలు తీసుకునే పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఇంకొక ఆర్టికల్ వచ్చింది అధ్యక్ష, తెలంగాణలో ఏపీ.